మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం కేసీఆర్ పది వెళితే మేము పదిహేను ఇస్తాం రైతు కూలీలు నడుచుకుంటాం ఇన్నెన్ని మాటలు చెప్పి ఒక్క రూపాయి ఇచ్చిరా ఇప్పటివరకు కనీసం రైతు బందే దిక్కులేదు ఈరోజు వరకు ఈరోజు మనం ఆగస్టు పదిహేను నాడు ఉన్నాం అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు టంచనుగా జూలై నెలలో నాట్లు పడే టైం వరకు ఏడు వేల ఆరు వందల కోట్లు టింగు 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 మన ఫోన్ మోగుతుండే ఏడు వేల ఆరు వందల కోట్లు ఖాతాలో పడుతుండే అదే ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుబంధు ఎత్తగొట్టి రుణమాఫీ చేసినామని బిల్డప్ ఇచ్చి ఇయ్యాలటి వరకు కొన్ని గమ్మత్ అనిపిస్తాయి చూస్తుంటే వాళ్ళకి తెలుగు వస్తుందా రాదా తెలివి ఉందా లేదా అర్థం కాదు ఏక కాలంలో రుణమాఫీ అన్నాడు పంద్ర ఆగస్టు వరకు చేయకపోతే లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టి అన్నాడు మీ దగ్గర పెట్టుకున్నాడు ఏమన్నా మీ దగ్గర కూడా ఏ దేవుని కాడ పోతే ఆ దేవుని కాడ ఒట్లేసిండు మరి ఇవాళ ఏం తారీఖు భద్రకాలం మీద కొట్టేసిండా సమ్మక్క సారక్క మీదొట్టు భద్రకాళి మీదొట్టు లక్ష్మీనరసింహ స్వామి మీదొట్టు ఇలా పంద్రా ఆగస్టేనా పంద్ర ఆగస్టు లోపల చేస్తా అన్నాడా అయిందా మరి రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ పంద్ర ఆగస్టు లోపల చేస్తా అన్నాడు మరి ఇప్పుడు ఆ దేవుళ్ళ సంగతి ఏంది వాళ్ళెంత బాధపడాలి అంటే ఆఖరికి దేవుళ్ళం కూడా ఇచ్చిపెట్టలే ఓట్ల కోసం ఏ దేవుడు కనబడతా దేవుని మీద ఒట్టేసి అవద్దని చెప్పిండు ఇంకా సిగ్గు లేకుండా పెద్ద పెద్ద ప్రకటనలు పత్రికలలో రుణమాఫీ అయిపోయింది జరిగిపోయింది కానీ కే ఒక రైతులకే కాదు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ కూడా అర్థమైంది రాహుల్ గాంధీని అడిగిండు సార్ మీరు రావాలి రుణమాఫీ అయిపోయిందని కానీ రాహుల్ గాంధీ సమాచారం తెప్పించుకున్నాడట పాపం అయిందా కాలేదా విడితోనే ఆయన పొంకనాల పోతిరెడ్డి ముందే అయినా ఆయన చెప్తున్నా అని తెలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బోగస్ ముచ్చట అయిదని అని తేలిపోయింది అందుకే రావాల్సిన రాహుల్ గాంధీ కూడా ఎత్తగొట్టిండు ఏమోతో మళ్ళీ తిరుతరం వెంపాడని చెప్పి రాహుల్ గాంధీ కూడా రాలే రుణమాఫీ కాలే రాహుల్ గాంధీ రాలే ఈ రైతులకి ముచ్చట అర్థమైంది బోనస్ బోనస్ అని వదిరగొట్టిరు ఐదు వందల బోనస్ ఏం రాసిండ్రన్లా మీరు మేనిఫెస్టో చూసి లేదో ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఎంఎస్పి ఉన్నది దాని మీదికెళ్ళ ఐదు వందలు కలుపుతాం ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ఇస్తామని చెప్పిండు బోనస్ ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఏ వడ్లది ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఏ వడ్లది ఎంఎస్పి దొడ్డుదేనా మేనిఫెస్టోలోనేమో అది పెడతాడు మేనిఫెస్టోలో పెట్టినప్పుడేమో ఎంఎస్పి ఇరవై ఒక్క వందల ఎనభై మూడు బోనస్ ఐదు వందలు కలిపితే ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ఇస్తా అని చెప్పిండు కానీ బయటకు వచ్చి ఏం చెప్తాడు క్యాబినెట్ బయటకు వచ్చి సన్నాలకు ఇస్తా అంటాడు సన్నాలకు నువ్వు ఇచ్చేది నీ సన్నాసి